Garuda Express, an international courier service.
లక్కీగా అది the Ashwini Dutt గారిది కాబట్టి, ఇక్కడ రాఘవేంద్రరావు గారు దత్ గారు బాగా ఫ్రెండ్స్ కాబట్టి మేనేజ్ చేసి ఇది చేశారు. ఆ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, నేను అడిగాను డైరెక్టర్ గారు మీరు ఎలా పంపించారండి అని అంటే, అరే నీకు ఒక విషయం చెప్తాను, జగదేక వీరుడు అతిలోక సుందరి ఉంది కదా సినిమా చూసావు కదా, క్లైమాక్స్లో అసలు శ్రీదేవి డేట్లు లేవురా, శ్రీదేవి లేదు అన్నారు.
హ్మ్. ఓకే.
మీరు సినిమా చూస్తే మొత్తం ఉంటుంది,
ఓకే.
సినిమా చూస్తే సినిమా అంతా ఉంటుంది శ్రీదేవి, కానీ యాక్చువల్గా ఆవిడ డేట్లు లేవంట, ఆవిడ లేదంట.
అవును.
సో ఎడిటింగ్ ఆయనకి ఎటు లుక్స్ అది అన్ని మొత్తం తీసేసి పెట్టేసుకున్నారు, సెపరేట్ షార్ట్స్ ఆవిడ తీసి పెట్టేసుకొని ఎడిట్ చేసుకున్నారు.
ఓకే. <laughs> ఓకే.
మనకి సినిమాలో చూస్తే ఏంటంటే సీక్వెన్స్లోనే ఉంటుంది మామూలుగా, నార్మల్గా ఉంటుంది, ఆవిడ లేదంట అసలు.
అవును. చాలా నార్మల్‌గా ఉంది. ఓకే.
అంటే ఇంత అందరికీ తెలుసు రాఘవేంద్రరావు గారు ఎంత అడ్జస్ట్మెంట్ ఎంత బాగా ఇస్తారు అందరికీ అనేది.
హ్మ్.
ఆయన ఆయన అందుకనే ఇష్టం అందరికీ బేసిక్గా.
<laughs> అంతే కదా! సో, మరి rajamouli గారు ఎలా ఉంటారు? As a director.
Rajamouli గారికి కూడా సేమ్ ఇది అక్కడి నుంచి వచ్చాయి, చాలా చాలా వరకు వచ్చాయి.
ఆ క్వాలిటీస్ వచ్చాయా? వచ్చాయా?
కాకపోతే రాఘవేంద్రరావు గారికి రాజమౌళికి డిఫరెన్స్ ఏంటంటే కోపం ఒకటే.
ఓకే.
రాఘవేంద్రరావు గారికి ఆ కోపం రాదు అసలు, రాజమౌళికి వచ్చేస్తుంది బాగా ఫాస్ట్గా వచ్చేస్తుంది.
అస్సలు. ఓకే. హ్మ్. అవును.
నాకు శాంతినివాసంలోనే నాకు చిన్న యాక్సిడెంట్ అయింది.
ఓకే.
శాంతినివాసంలో ఇక్కడ సెట్లో షూటింగ్ చేస్తుంటే క్రేన్ తగిలేసింది.
ఓకే.
తగిలి నాకు పదమూడు స్టిచెస్ పడ్డాయి ఇక్కడ హెడ్ లోపల, ఇక్కడ థర్టీన్ స్టిచెస్ పడ్డాయి.
ఓహ్! ఓహ్! ఓకే.
అప్పుడు రాఘవేంద్ర గారు యాక్చువల్గా ఆయన బ్లడ్ చూడలేరు, ఆయన ఇమ్మీడియట్గా నాకు ఆయన కారు ఇచ్చి హాస్పిటల్కి పంపించేశారు.
ఓకే.
ఆయన అసలు చూడలేరు అలాంటివి ఏమైనా ఇన్సిడెంట్స్.
హ్మ్.
ఆయన సినిమాలోనే ఫైట్లు చేస్తున్నా, హే నాకు వద్దే సాంగ్స్ అప్పుడు చెప్పండి నేను వస్తాను, సాంగ్స్ అప్పుడే వస్తారు ఆయన.
అవునా?
ఈ ఫైట్లు ఈ కొట్టుకోవడాలు ఇవి నాకు వద్దురా బాబు అంటారు.
ఓకే. అలా వచ్చేసి అలా ఒక రెండు ద్రాక్షలు.
అంతే ఆయన స్టైల్లో ఆయన చేసేసి.
<laughs>